सदा तुम याद आए। हरि ओम नमः ओम नमो कुलेश्वरा, ओंकार स्वरूपा गुरुवरा। हम शरण खड़े हैं दास तेरे, दीननाथ दयाला कृपा करे।
ఏం లేదు, మనము ఏ టైం ఉంటే ఆ టైంలో మనం కూర్చోవచ్చు. ధ్యాన సాధన కూర్చేటప్పుడు సహజ ఆసనంలో కూర్చొని మనము మన వెన్నెముక నిటారుగా ఉంచి మనము శ్వాస ఉశ్వాసాలపై నమిస్తూ ధ్యాన సాధనంలో కూర్చున్న తర్వాత మనలో ఉన్న కొన్ని క్రియలు జరుగుతాయి. ఆ క్రియలు ఎలా జరుగుతాయంటే, ఆత్మ సాక్షాత్కారమైన పురుషులు అంటే ఒకటి శక్తిపాత యోగ రహస్యంలో గ్రంథంలో ఉంది. ఆత్మ సాక్షాత్కారమైన పురుషుడు ద్వారా ప్రతి భక్తులలో, ప్రతి భావికులలో ఆత్మ జాగృతం చేయడానికి ఆ యొక్క మనము ధ్యాన సాధనతోనే మనము నమస్తూ, మనం సమర్స్తూ ఆ యొక్క సద్గురు యొక్క కృప ద్వారా మనలో ఉన్న ఆత్మశక్తిని జాగృతమవుతుంది. అప్పుడు కొన్ని లక్షణాలు జరుగుతాయి. మనము కండ్లతో నీరు కారడం, శరీరం కంపించడం, మరియు వరడం, దొర్లడం ఇన్ని జరుగుతాయి. అప్పుడు మనం చూస్తున్న బాబా దగ్గర పోయిన తర్వాతనే మనం అక్కడ మూర్ఛతో పడిపోతాం, ఏడుస్తాం, మన శరీరంలో కంపన వస్తుంది. అరే నీకు భాగ్యమైందిరా అని అంటుంది బాబా దగ్గర. అంటే ఇది ఆ యొక్క సద్గురులు ఆత్మ సాక్షాత్కారమైన పురుషుల ద్వారానే ఈ యొక్క లక్షణాలు జరుగుతాయి. కాబట్టి ఇది శక్తిపాతం అని మనం తెలుసుకోవాలి.
పూలాజీ బాబా ఆశీర్వాదంతో వచ్చిన భక్తులకు నా నమస్కారం. పూలాజీ బాబా మనకు అందించిన గొప్ప వరం ధ్యానం. ధ్యానం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. చిన్న పెద్ద అని ఏమీ లేదు, ధ్యానం అందరూ చేయవచ్చు. మనకు ఎంత వయసు ఉంటే మనం అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి. ధన్యవాదాలు.
भाव के वजह से, किसके वजह से? भाव की वजह से भगवान को कुछ नहीं होना। देव भावाचा भुकेला हाच दुष्काळ तयाला, ये संत ने बोले सो है। यही हमारे को आज भावना, बाकी कुछ नहीं होना, हम कुछ नहीं दे सकते। और बाबा का बोलने का आत्म्याच्या पलीकडे देव नाही, श्वास विश्वासाच्या पलीकडे मंत्रच नहीं, किसी के भी आत्मा को तकलीफ नहीं देना, यही भक्ति है। और ये आत्मा का संबंध समझने के लिए यही आध्यात्मिक जो संत है ना, यही संत हमारे को बता देते हैं। और यही आज मुझे यहाँ पे दो बात जो बोलने का मौका दिया है इस निर्मल के संस्थान कमेटी ईश्वर साहब को मैं आप सामने बैठे सो सबको मैं नमस्कार करता हूँ। कुछ मेरे बोलने में अगर कुछ कम ज्यादा हो गया होता मैं क्षमा मांगता हूँ, क्योंकि तुकाराम महाराज जैसे बोले सो है, मज पामरासी काय थोरपण पायीची वान पायी बोले। तुकाराम महाराज के जैसे लोग भी मुझे बड़ापन नको बोल के बोले। आज आपने बाबा बोल के, बाबा जी के पुत्र बोल के मुझे यहाँ पे दो बात बोलने के लिए बुलाए, लेकिन मैं बाबा जी का सीट नहीं ले सकता, मैं बाबा जी का सीट नहीं ले सकता। एक ने बताया सो, एक ग्रंथ में बताया सो है, जो हमारे गुरु है, गुरु रहते वैसा अपन रहना क्या, जो गुरु रहते वैसे हम रहना क्या, नहीं गुरु रहते वैसे हम नहीं रहना, गुरु रहते वैसे हम।
మేము వెళితే పని అవుతుందన్న నమ్మకంతో కావడం జరిగింది. ఇప్పుడు మమ్మల్ని చూసి ఇతరులు కూడా అరే ఈయన ఏంటిది మరి, ఈయన ముఖంగా పని అయిపోతున్నది, ఎందుకు అవుతున్నది, మరి మేము కూడా అదే దారిలో నడతామని వందల వేల మంది ఈరోజు ఇప్పుడు మన నిర్మల్ కానీ నిర్మల్ చుట్టుపక్కల కానీ మరి బాబా గారికి భక్తులు కూడా చాలా మటుకు మరి వారి అడుగుజాడల్లో నడవడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఇప్పుడు ఈరోజు చెప్పేది ఒకే విషయం, అందరు చెప్పేది ఎవరి వ్యక్తిగతంగా మీ జీవితాలు బాగు చేసుకోమని చెప్పడానికి వచ్చింది తప్ప మేము చెప్తే మీరు వినమని కాదు. కాబట్టి మన యొక్క వ్యక్తిగత జీవాన్ని మీరు ఇట్లా ఉంటే మారుతారు, బాగుంటుంది అని చెప్తా ఉన్నారు. మనం అర్థం చేసుకొని మనం కానీ మన కుటుంబ సభ్యులు కానీ మారినప్పుడే ఆ బాబా గారికి మనము మరి వారికి మనకు ఏదో చెప్పిన దానికి పాటిస్తే బాబా ఆత్మ శాంతికి కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా చెప్పే వక్తలు చెప్తా ఉన్నారు, మనం మొదలైతే బాబా గారి అడుగుజాడల్లో వారు చెప్పిన మార్గాన్ని మనం నడిస్తే, ఇప్పుడు మేమందరం కూడా సుమారు 23 సంవత్సరాలు నేను అంటా ఉన్నాను. గతంలో నేను అప్పుడు 2000 సంవత్సరంలో ఇక్కడ ఉన్నప్పుడు మున్సిపల్ చైర్మన్గా ఉన్నాను. మళ్ళీ చరిత్రలో, నిర్మల్ చరిత్రలో మున్సిపాలిటీ ఏర్పాటు చేసి ఒక 70 సంవత్సరాలు అయింది. రెండోసారి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఎవరు కాలేదు, మున్సిపల్ చైర్మన్ రెండోసారి కాలేదు. మళ్ళీ కూడా బాబా గారి యొక్క దయా కృషితోటి రెండోసారి మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత, ఈరోజు పట్టణంలో పనులు చేస్తూ ఉంటే ఎన్నో ఆటంకాలు నాకు ఏర్పడినప్పటికీ.
ఎలాంటి వారు ఉండేవారు, ఇప్పుడు నా ప్రాంతం ఎలా ఉంది అయినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాలలో జరుగుతున్నటువంటి నేటి యువతరాన్ని గురించి ఎంతో మంచిగా చెప్పారు. అయితే ఇవన్నీ కూడా వాళ్ళు మేము కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ ముఖ్య అధ్యక్షులు కానీ ప్రవచించడానికి, బోధించడానికి ఏదో ఒక రకంగా ఈ సమాజం మంచి వైపు ప్రయాణించాలి అనేటటువంటి సత్సంకల్పంతో ప్రబోధించడం జరుగుతుంది. కానీ ఒక మంచిని ఒక మనిషిలో వాళ్ళు వాళ్ళ వాళ్ళ హృదయాలలో వాళ్ళు పెంచుకోవాలనే తపనతోనే చెప్పటం జరుగుతుందే కానీ ఇంకో రకమైనటువంటి భాషతో, ద్వేషంతో కాదు. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో వార్తలన్నింటిలో కూడా టెలివిజన్లలో మనం చూస్తే మనుషుల గురించి, ఉగ్రవాదం గురించి మరియు అక్కడ జరుగుతున్నటువంటి దురాచారాల గురించి ఈరోజు జరుగుతూనే ఉంది, ఇది తెలుసు. అందుకోసం మానవుడు ఈ ప్రపంచంలో ఎలా ప్రయాణించాలి అనేటటువంటి సత్సంకల్పాన్ని ఉద్దేశిస్తూనే ఇక్కడ ప్రబోధించడం జరుగుతుంది. ఎందుకంటే శ్రీ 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 పరమహంస SADGURU PHULAJI బాబా వారు నేటి తరానికి కలియుగ
గురువైనా గురువులందరూ ఒక్కటే, గురువు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే. ఏ గురువుని పట్టుకున్నా మనం భగవంతుని చేరాలి. ప్రతి ఒక్క గురువు మనకు గీతను బట్టి భగవంతుని గురించే తెలియజేస్తాడు. అందుకే ఏ భేదభావాలు లేకుండా నీ గురువు నా గురువు అని అనుకోకుండా అందరము కలిసిమెలిసి భగవంతుని కార్యాలు, గురి కార్యాలు చేసుకున్నప్పుడే ఆ భగవంతుడు కానీ గురు కానీ మనని ఎంతో సంతోషిస్తూ మన ఐక్యతకు ఎంతో సంతోషపడతాడు. బిడ్డలు ఇద్దరు కలిసి ఉంటే మనం ఎంతో ఆనందంగా ఉంటాము. అలాగే భగవాన్ గురువులు కూడా ఈ బిడ్డ ఆ బిడ్డ అని కాకుండా ఇద్దరు కొట్టుకున్నారనుకో ఎంత బాధపడతాం. మనం ఇంట్లో అలాగే అంటాము, గురువులు కూడా అలాగే. అందరం కలిసి చేసుకున్నప్పుడే ధ్యాన మందిరాలు మనం కట్టుకునేది ఎందుకోసం? ధ్యానం చేయడానికి. ప్రతి ఆడది ధ్యానానికి వెళ్ళాలి. మనం వంట ఎలా ముఖ్యమో, భోజనము ఎలా ముఖ్యమో దీన్ని కూడా అలాగే మనము అలవర్చుకోవాలి. ప్రతి ఇల్లు ఒక దేవాలయం కావాలంటే ప్రతి ఇల్లాలిలో మార్పు రావాలి. ప్రతి ఒక్కటి మనం అలా చేయగలిగినప్పుడే మన బిడ్డలు కూడా మన బాటలో నడుస్తారు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను చెప్పిన ఈ మాటల్లో ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించగలరని కోరుతున్నాను. అందరికీ జై గిరిధారి.
बाप की बात मानते हुए मैं कौन सा तो भी कार्य करूं तो वो कौन है? ये मन है।
जब तक विचार से अगर इसको जानोगे तो स्थिर रह जाओ। विचार कुछ बुद्धि बोलो, ये भगवान ने एक्स्ट्रा क्यों दिया कि ये मैं करके भी मुझे कुछ नहीं मिलता तो मेरा सार्थक। अब आप जानना है कि मैं मेरा सार्थक माँ बाप की सेवा में है, पत्नी के लिए करना है, नहीं तो ये जग के लिए मुझे एमएलए बनना है, कुछ बनना, मुझे शांति क्यों नहीं मिल रही है? सोचो, यहाँ थोड़ा सा सोचो। इन्हें विचार कभी इसमें डिस्टर्ब नहीं करता। ये बुद्धि सेपरेट दी है ना तुमको, ये विचार बोलने का, हर आत्मा बोलने का, ये कभी आपको डिस्टर्ब नहीं करना। तुम पैसे उड़ाओ, बर्बादी करो, तो एकाग्रता इसको बोलेंगे कि एक बुद्धि और एकाग्रता, मैं परेशान क्यों हूं, मेरा अंदर वाला परेशान क्यों बोल रहा। ये जब तक तुम जानते नहीं, हम जानते नहीं, जब तक ये जीवन का सार्थक ही नहीं होता। हम इंद्रिय के भरोसे पे चल रही। देखो, प्रेम आया, ममता आई, ममता आया, लोभ आया, लोभ आया, सब गुना उसके अंदर आ गए। इससे बाहर निकलने ही नहीं दे रहा। जब आप थोड़ा सा ध्यान से बैठेंगे, विचार करेंगे, विचार करने के लिए उसको भी होना ना कुछ तो भी। देखो ना, फुलाजी बाबा बोले ये ध्यान मार्ग दिया, ये का है कि मुझे, मैं सही, मैं समाधान हूं, मैं ये घर में समाधान हूं, मेरे परपंच में समाधान हूं, नहीं तो मेरे ये पैसे बस हो रहे इनके लिए। जब तुम सोचेंगे तो ये मेरा पुनर्जन्म, कौन चाहता है कि पुनर्जन्म में अगर वहां खाना पानी भी अगर स्वर्ग में मिलता होगा तो उससे क्या मालूम, हमको क्या मालूम है कि
బుద్ధుడు ఇలా చెప్పాడు. అలాగే అదే విధంగా బాబాగారు కూడా తీవ్ర వైరాగ్యంతో మలంగి అడవులోకి వెళ్ళిపోయాడు. వైరాగ్యం బాగా బట్టి సుఖంతో వెళ్ళలే ఎవరు. ఎవరు సుఖంతో ధ్యానం చేయమంటే చేయరు. కష్టాలు వస్తే, బాధలు వస్తే, ఏమైనా అనారోగ్యాలు కలిగితే, లేక ఇంకొకటి దైవం మీద భక్తితో, ఈ 4-5 రకాల తోటి ధ్యానము ఆ భగవంతుణ్ణి మనం వేడుకుంటాం. అలాగే బాబాగారు కూడా తీవ్ర వైరాగ్యంతో పోవడం జరిగింది. అక్కడ 12 సంవత్సరాలు ఒక అంజనా వృక్షం కింద కూర్చొని తపస్సు లేకపోతే ధ్యానము అనుకోవచ్చు మనము. ఆ 12 సంవత్సరాల లోపల ఆ భగవంతుని ఆత్మ సాక్షాత్కారం పొంది ఆ ఆత్మ జ్ఞానానుభవాలనే మనకు 40, 50, 60 సంవత్సరాల నుండి మనకు ఈ భారతదేశం అంతటా ప్రతి ఊరు, ప్రతి రాష్ట్రము ఆ మహాత్ముడి యొక్క పాదము పడింది. అలా బాబా కూడా బుద్ధుడి వలనే జ్ఞానోపదేశాలు చేశారు. ఈనాటి మనకు తన స్వహస్తాల ద్వారా 250, 30 పైగా ధ్యాన కేంద్రాలు కూడా ఈ భారతదేశంలో స్థాపించడం జరిగింది. ప్రతి ధ్యాన కేంద్రంలో కూడా ధ్యాన ధారణ జరుగుతుంది కూడా జరుగుతుంది, చేయడం కూడా. అదే భగవంతుడు అంటే పూజిస్తే నీ లోపల, మన లోపల, మన అంతర్లో దాగి ఉన్నానంటున్నాడు. అందుకని మీ ఆత్మనే నిర్నావులు కూడా లేరు ప్రాణం లేకపోతే. కానీ ఆత్మను మర్చి, జీవుణ్ణి మర్చి మనం ప్రపంచమంతా మందిరాలలో వెతుకుతున్నాము, ప్రపంచమంతా తిరిగొస్తున్నాము. కానీ మందిరాలలో లేడు దేవుడు అని మన